Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను friends. So first of all అయితే నాకు సపోర్ట్ చేసిన ఫ్రెండ్స్ అందరికీ once again thank you so much అండి. పేరు పేరున నా వీడియోస్ చూసి నాకు లైక్ ఇచ్చి అలాగే నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you thank you so much అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నా మిషన్ అయితే చిన్న ప్రాబ్లం వచ్చింది. నా మిషన్కి ఏ ప్రాబ్లం వచ్చినా సరే ఇంట్లో మా హస్బెండ్ అయితే చూస్తారనమాట. బయటకైతే తీసుకెళ్ళను నేను, షాప్కి అనేది తీసుకెళ్ళను అనమాట. మా హస్బెండే చూస్తారు ఏ ప్రాబ్లం వచ్చినా. ఒకవేళ దానిలో దారి మెరుకున్నా, సూది ఇరిగినా, ఇంకేమైనా తిరగకపోయినా సరే, మోటార్ ఖరాబ్ అయినా ఏమైనా సరే దాన్ని అలాగే పెట్టేస్తా. ఈవినింగ్ వచ్చినప్పుడు చెక్ చేసి నాకు ఇస్తారనమాట. సో నాకైతే అదే జరిగింది. ఇప్పుడు నాకు కుట్టేటప్పుడు ఎప్పుడైనా సరే మనం స్లోగా కుట్టాలి. నేను చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అవుతుంది ఈ మిషన్, ఇంకా ఫాస్ట్గా కుట్టాలి అనే ప్రాసెస్లో నేను ఫాస్ట్గా కుడుతున్నాను. కుట్టేటప్పుడు సూది ఇరిగి bobbin లోకి ఇరికిపోయింది అనమాట. ఇక్కడైతే పార్ట్స్ అన్నీ మొత్తం విప్పదీసేసారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఇదైతే కనుక చూసి చాలా షాక్ అయిపోయారు. దీని లోపల చెత్త డస్ట్ ఎంత ఇరుక్కుపోయింది, అసలు తీసుకోవట్లేదా తుడుచుకోవట్లేదా అనేసి అడిగారు అనమాట. అంత చెత్త అయితే వచ్చింది బయటికి, చాలా అంటే చాలా వచ్చింది. నేను బట్ట పెట్టి కుడుతున్నప్పుడు స్లోగా కుట్టాలి, అంటే నేను ఫాస్ట్గా కుడుతున్నాను. ఇంకొకటి మనం కుట్టేటప్పుడు అక్కడ లావుగా వెళ్తుంది అనమాట బట్ట, ఒక్కొక్కసారి సన్నగా వెళ్తుంది మడిచి కుట్టేటప్పుడు. అది మనం స్లోగా చూసుకుని కుట్టాలి. నేనేమి ఫాస్ట్గా చేశాను, దానివల్ల సూదిరికి bobbin లోకి అయితే ఇరికిపోయింది. సో సూది అయితే చే తీసేశారు, కానీ నాకు అది సెట్ కాలేదనమాట. అందువల్ల నేను వీడియో పెట్టలేకపోతున్నాను. ఇక్కడ చూసారు కదా, సూది అయితే ఇదేనండి. సూది ముక్క అయితే వచ్చేసింది ఫైనల్గా అయితే. మిషన్ మొత్తం క్లీన్ చేశారనమాట. నేను దానికోసమని వీడియో చేయలేకపోతున్నాను. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ ఇవ్వండి. అలాగే ఒక చిన్న టిప్ అయితే చెప్తాను, ఎవరైనా సరే మిషన్ కుట్టేటప్పుడు స్లోగా కుట్టండి. ఫాస్ట్గా ఆత్రంలో ఇంకా ఫాస్ట్ కావాలా అనుకుని కుడితే కనుక ఇలాగ అవుతుంది అనమాట. ఒకటి కాదు, రెండు కాదు, మూడు సూదులు. మూడో సూది అయితే ఇరుక్కుంది, రెండు సూదులు అయితే బయటకు వచ్చేసినాయి అండి. సో నేను చెప్పిన సలహా అయితే ఇదేనండి. ఈ టిప్ అయితే మీకు నచ్చితే లైక్ ఇవ్వండి. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి.